నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఒక సూక్ష్మమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటాను. మరి పోయిన సంవత్సరం గరకపోసపై గణపతిని తయారు చేశాను. మరి ఈ సంవత్సరం ఆ, గుండు పిన్నుపై గణనాథుడు, అలాగే అతని చేతిలో బ్రహ్మోస్ మిసైల్. మరి ఈ బ్రహ్మోస్ మిసైలు ఆ, చేతిలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఈ మిసైలు శత్రు దేశంపై దాడి చేసినప్పుడు మంచి ఫలితాలు రావడం జరిగింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తించారు. మరి అంత మన దేశానికి పేరు తెచ్చిన ఆ మిసైల్ను గణపతి మహారాజ్ చేతిలో ఉంచడమైంది. మరి దీనికి నాకు దాదాపు పన్నెండు గంటల సమయం పట్టింది. మరి దీనికి నేను నైలాన్ పెన్సిల్ కలర్సు వాడాను. అలాగే ప్రతి ఒక్క భారతీయునికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఒక సూక్ష్మమైన విగ్రహాన్ని తయారు చేస్తుంటాను. మరి పోయిన సంవత్సరం గరకపోసపై గణపతిని తయారు చేశాను. మరి ఈ సంవత్సరం ఆ, గుండు పిన్నుపై గణనాథుడు, అలాగే అతని చేతిలో బ్రహ్మోస్ మిసైల్. మరి ఈ బ్రహ్మోస్ మిసైలు ఆ, చేతిలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఈ మిసైలు శత్రు దేశంపై దాడి చేసినప్పుడు మంచి ఫలితాలు రావడం జరిగింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తించారు. మరి అంత మన దేశానికి పేరు తెచ్చిన ఆ మిసైల్ను గణపతి మహారాజ్ చేతిలో ఉంచడమైంది. మరి దీనికి నాకు దాదాపు పన్నెండు గంటల సమయం పట్టింది. మరి దీనికి నేను నైలాన్ పెన్సిల్ కలర్సు వాడాను. అలాగే ప్రతి ఒక్క భారతీయునికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు.